హాయ్ అండి, ఈరోజైతే చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ చూపిస్తాను. రెసిపీ ఏంటంటే వెల్లుల్లి కారంతో ఎగ్ రైస్ చేసి చూపిస్తాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఎప్పుడైనా మనకి జలుబు కానీ జ్వరం కానీ వచ్చినప్పుడు ఏం తినాలనిపించదు కదండి, నోరంతా చేదుగా ఉంటుంది కదా. అలాంటి టైంలో కారం కారంగా ఈ వెల్లుల్లి కారం ఎగ్ రైస్ చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే రెసిపీని ఎలా చేయాలో చూపించేస్తాను.
ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలని వేడి నీటిలో ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. మీరు ఎంత కారం తింటారో అన్ని ఎండుమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఉల్లిగడ్డని ఇలా కచ్చాపచ్చాగా దంచేసేసుకోండి. కొంచెం పెద్ద సైజుగా ఉంటే మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలాగే నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా రోట్లో వేసుకొని దంచేసేసుకోండి. కొంచెం స్పైసీనెస్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇలా రోట్లో దంచుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు. కోర్సుగా అంటే పల్స్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. పెద్ద సైజు వెల్లుల్లి గడ్డలు తీసుకొని పైన పొట్టంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మనకు జలుబు అయినప్పుడు కొంచెం దగ్గు అలాంటివి వచ్చినప్పుడు ఇలాంటి వెల్లుల్లి కారం అలా చేసుకొని తింటే నోటికి కారంగా బాగుంటుందన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దంచుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే మనం ఫస్ట్ దంచుకున్న ఉల్లిపాయ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని జస్ట్ అలా కచ్చాపచ్చాగా దంచేసేసుకుంటున్నాను. ఇలా దంచుకున్న పేస్ట్ని అంతా కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచేసేసుకుందాం. చూసారు కదా, నేనైతే ఇలా మెత్తగా దంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఉల్లిపాయలు వేసుకోండి. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు జస్ట్ వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇదంతా కూడా మంచిగా వేగాలండి. అంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను రెండు గుడ్లు తీసుకున్నానండి. గుడ్లను ఎప్పుడు కూడా ఇలా సపరేట్గా బౌల్లో బ్రేక్ చేసుకొని వేసుకుంటే ఎప్పుడైనా చెడిపోయిన ఎగ్స్ వస్తే కర్రీ అంతా వేస్ట్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఎగ్స్ని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసేయండి. ఆ తర్వాత ఇలా చక్కగా అంతా కలిసేటట్టుగా కలిపేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఆల్రెడీ మన దగ్గర రైస్ ఉంటే అది వేసుకోండి, లేదంటే వేడన్నంతో చేసుకున్నా బాగుంటుంది. లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. అన్నం వేసిన తర్వాత బాగా కలిపేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేడి వేడిగా ఉల్లిపాయ నంజుకొని తింటే ఎంత బాగుంటుందో, ఎంత జలుబు దగ్గు ఉన్నా కూడా మనకి గొంతుకు హాయిగా అనిపిస్తుంది అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్ ఇవ్వండి నచ్చితే. నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది.
చూసారు కదా, చాలా సింపుల్గా చేసి చూపించాను కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అయితే టేస్ట్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్పేస్తాను. నాకైతే ఇలా ఉల్లిపాయ నంచుకొని తినడం ఇష్టం అండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఉల్లిపాయ పెట్టేసేసుకొని వేడి వేడిగా నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. బా సూపర్ ఉంది. నేను బాయిల్డ్ ఎగ్ కూడా చేసుకున్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చండి. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే చాలా రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.